చికెన్ అనేది ఒక ఆరోగ్యకరమైన మాంసం, అయితే ఏదైనా అతిగా తినడం మంచిది కాదు. చికెన్ ఎక్కువగా తినడం వల్ల కొన్ని ప్రతికూల ప్రభావాలు ఉన్నాయి. వాటిలో కొన్ని చూద్దాం. చికెన్లో కొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చికెన్ తొక్కలో ఎక్కువ కొవ్వు ఉంటుంది. చికెన్తో పాటు బియ్యం, రోటీలు వంటి పిండి పదార్థాలు ఎక్కువగా తింటే బరువు పెరిగే అవకాశముంది. చికెన్లో కొలెస్ట్రాల్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. మీకు ఇప్పటికే కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉంటే చికెన్ ఎక్కువగా తినడం వల్ల మీ ఆరోగ్యానికి మరింత హాని కలిగించే అవకాశం ఉంది. చికెన్ ఎక్కువగా తినడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు చికెన్ను వేయించి తినే అలవాటు ఉంటే ఈ ప్రమాదం మరింత పెరుగుతుంది. చికెన్లో ప్యూరిన్స్ అనే పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. మీ శరీరంలో ప్యూరిన్స్ విచ్ఛిన్నం అయినప్పుడు యూరిక్ యాసిడ్ ఏర్పడుతుంది. మీ శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు ఎక్కువగా పెరిగితే గౌట్ వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. చికెన్ను సరిగ్గా వండకపోతే ఫుడ్ పాయిజనింగ్ వచ్చే అవకాశం ఉంది. ఫుడ్ పాయిజనింగ్ వల్ల కడుపు నొప్పి, వికారం, వాంతులు, అతిసారం వంటి లక్షణాలు కనిపిస్తాయి. చికెన్ ఒక ఆరోగ్యకరమైన మాంసం, అయితే ఏదైనా అతిగా తినడం మంచిది కాదు. మీరు వారానికి 2 నుంచి 3 సార్లు చికెన్ తినవచ్చు. ఒక్కసారి తినేటప్పుడు ఒక 100 నుంచి 150 వరకు గ్రాముల చికెన్ తినడం మంచిది. చికెన్ను వేయించడానికి బదులుగా ఉడకబెట్టి, కాల్చి లేదా గ్రిల్ చేసి తినడం మంచిది. చికెన్తో పాటు కూరగాయలు, పండ్లు వంటి పోషకమైన ఆహారాలు కూడా తినడం మంచిది.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.